హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ పద్నాలుగవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. లోపలికి వెళ్ళగానే దూరంగా ఒక షాప్లో బయట వేలాడదీసిన ఒక స్కర్ట్పై పడింది అంశు చూపు. అదే సమయంలో అక్కడికి వచ్చిన ఒక వ్యక్తి చూపులు అంశుపై నిలిచిపోయాయి. ఆ స్కర్ట్ని చూస్తూనే అటువైపుకు నడక మొదలుపెట్టింది అంశు. అంశు అలా వెళ్తూ ఉండడంతో, ఏయ్ ఎక్కడికే వెళ్తున్నావు అంటూ వెనకే వెళ్ళింది మీనా కూడా. అంశుని గమనిస్తున్న దేవ్ కూడా వాళ్ళ వెనకే వచ్చి పక్కనే నిలబడ్డాడు. నేరుగా షాప్ దగ్గరికి వెళ్ళి ఆ స్కర్ట్ని తీసి, అన్నా ఇది ఎంత అంటూ అడిగింది అంశు. ఏంటి కొనేస్తావా ఏంటి ఇప్పుడు ఇది అంటూ అడిగింది మీనా. ఎంత బాగా ఉంది కదా అంటూ దాన్ని అపురూపంగా పట్టుకుంది అంశు. లోపలికి వెళ్తే ఇంకా చాలా ఉంటాయి, ఇప్పుడే డబ్బులు ఖర్చు పెట్టేస్తావా ఏంటి? లోపల మనం చూడాల్సింది చాలా ఉంది, పద ముందు లోపలికి వెళ్దాం అంటూ లాక్కెళ్లాలని చూసింది మీనా అంశుని. లేదు మీనా, మనం తిరిగి వచ్చాక ఇది ఇక్కడ ఉంటుందో ఎవరైనా కొనేసుకుంటారో తెలియదు కదా. నాకు చాలా బాగా నచ్చింది, దీన్ని నేను తీసేసుకుంటాను ఇప్పుడే అని అంది అంశు. ఏ పిచ్చి, ఇలాంటివి ఇంకా చాలా ఉంటాయి, ఇది కాకపోతే ఏంటి, ఇంతకంటే మంచివి కూడా ఉంటాయి, నువ్వు ముందురా అంటూ అంశు మాట్లాడుతున్నా పట్టించుకోకుండా తన చేయి పట్టుకుని లాక్కొని వెళ్ళింది మీనా. అంశు మాత్రం ఏదో ప్రియనేస్తాన్ని వదిలి వెళ్తున్నట్లుగా దాని వైపుకి వెనక్కి తిరిగి చూస్తూ చూస్తూ మీనా మాటని కాదనలేక మీనా వెనకే వెళ్ళింది. అక్కడ నిలబడి అంశుని చూస్తున్న దేవ్ అంశు ప్రవర్తనకి నవ్వుకున్నాడు. స్నేహితురాళ్ళందరూ లోపలికి వెళ్ళారు. జైంట్ వీల్, కొలంబో మిగిల మిగిలినవి అన్నీ చూస్తూ, వామ్మో ఏంటి ఇంత పెద్దగా ఉన్నాయి, ఇవి ఎక్కితే మనం కిందికి దిగుతామా, అక్కడే కింద పడిపోతామా అంటూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంది అంశు. ఏం కాదులేవే, ఒక పని చేద్దామా, వీటన్నిటిలో ఏది కష్టంగా ఉంటుందో అది ముందు ఎక్కుదాం, అప్పుడు ఏ భయం ఉండదు మిగిలినవి ఎక్కడానికి అంటూ పక్కనే ఎవరో వెళ్తూ ఉంటే వీటన్నిటిలో ఏది కష్టంగా ఉంటుంది అని అడిగి అక్కడికి వెళ్ళారు ఐదుగురు స్నేహితులు కూడా. ఇంతవి పెద్దవి ఎక్కడమే మొదటిసారి అంటే నువ్వేంటి కష్టంగా ఉన్నది ఎక్కుదామంటావు, నా వల్ల కాదు అని అంది అంశు. అబ్బా, ప్రతిసారి నా వల్ల కాదు అని అనకే, ఎంతమంది ఎక్కారు దిగట్లేదా వాళ్ళు మళ్ళీ మామూలుగా, మనకు మాత్రం ఏం భయం చెప్పు, అయినా మనం భయం పోవాలని ఇది ఎక్కుదామంటున్నాను, నా మాట వినండి అంటూ స్నేహితులను లాక్కొని పైకి వెళ్ళింది మీనా.
అది పెండిలంలాగా ఉంది. ఒక పెద్ద స్తంభానికి వేలాడదీసి వృత్తాకారంలో ఉన్న పెద్ద పాత్రపై కుర్చీలన్నీ అమర్చి ఉన్నాయి. అందులోకి ఎక్కి కూర్చున్న తర్వాత అది ఎటు పడితే అటు మూడు వందల అరవై డిగ్రీల కోణంలో తిప్పి తిప్పి తర్వాత వదిలేస్తుంది. అది చూస్తుంటేనే గుండె జారినట్లుగా అనిపిస్తోంది అంశుకి. స్నేహితురాలి మాట కాదనలేక వాళ్లతో పాటు కలిసి పైకి ఎక్కింది. ఒక్కొక్క కుర్చీలో ఇద్దరిద్దరు కూర్చోవచ్చు. అలా ఐదుగురు ఐదుగురిలో నలుగురు స్నేహితులు రెండు కుర్చీలలో కూర్చున్నారు. అంశు మిగిలిపోయింది. తను ఒక్కతే కూర్చుంది. పక్కన ఇంకొకరికి స్థలం ఉంది. అసలే నాకు భయం వేస్తుంది అంటే మీరేమో ఇద్దరిద్దరు ఒక దగ్గర కూర్చొని నన్ను ఒంటరి దానిని చేసేశారు అని అంది అంశు. ప్రతిదానికి నసపెట్టకు అంశు, నువ్వు ఒక్కదానివి ఎలా అవుతావు? ఎవరో ఒకరు కూర్చుంటారులే, అయినా నా పక్కనేగా ఉన్నావు, నా చేయి పట్టుకో అంటూ అంశు ఎడమ చేతిని తన చేతిలోకి తీసుకుంది మీనా. అంశు కుడిపై కుడివైపున ఒకరు కూర్చోవడానికి స్థలం ఉంది. ఎవరు వచ్చి కూర్చుంటారా అని మాటి మాటికి చూస్తూ ఉంది అంశు. అంతలో ఆరడుగుల పొడుగుతో దృఢమైన దేహంతో ఉన్న దేవ్ దానిపైకి ఎక్కి నేరుగా అంశు దగ్గరికి వచ్చాడు. అతన్ని చూస్తూనే ఒక క్షణం రెప్పవాల్చడం మర్చిపోయింది అంశు. దేవ్ చిన్నగా దగ్గడంతో ఈ లోకంలోకి వచ్చి ఇప్పుడు ఇక్కడ కూర్చుంటాడా ఏంటి అని అనుకుని తడబడుతూ మీనా వైపుకు మళ్ళింది అంశు. నేరుగా వచ్చి అంశు పక్కన కూర్చున్నాడు దేవ్. అతను అలా కూర్చోవడంతో మీనా వైపుకు కొంచెం జరిగి కూర్చుంది అంశు. హాయ్, I'm Dev అన్నాడు దేవ్. దేవ్ వైపుకు ఒకసారి చూసి మళ్ళీ మీనా వైపుకు మళ్ళీ ఏదో మాట్లాడుతూ ఉంది అంశు. అబ్బో, అంత తొందరగా మాట్లాడితే నా రాక్షసి ఎందుకు అవుతుంది అని అనుకున్నాడు దేవ్. చూడగానే నచ్చేసింది దేవ్కి. ఎలాగైనా అంశుని తన సొంత చే సొంతం చేసుకోవాలి అని అనుకుని తన వెనకే అనుసరిస్తూ అక్కడి దాకా వచ్చాడు. అన్ని కుర్చీలలో కూర్చోవడం అయిపోవడంతో గట్టిగా పట్టుకోండి అని చెప్పి దాన్ని ఆన్ చేశారు. అది చిన్నగా వేగం అందుకుంది. కింద పడిపోకుండా నడుముకు బెల్ట్ గట్టిగానే పెట్టి ఉంది. ఒక చేతిలో మీనాని గట్టిగా పట్టుకుంది. అది కొంచెం వేగం అందుకోగానే అంశులో భయం మొదలైంది. భయం వస్తుందా? నా చెయ్యి పట్టుకో అన్నాడు దేవ్. మొహం పక్కకు తిప్పుకుంది అంశు. రెండు రౌండ్లు పూర్తయ్యాయి. మరింత వేగాన్ని పుంజుకుంది. అది ఆకాశంలోకి తీసుకువెళ్ళి విసిరి కొడుతున్నట్టుగా పైకి వెళ్తుంది. పాతాళంలోకి వెళ్ళిపోతామేమో అన్నట్లుగా కిందికి వస్తుంది. భూమిపై ఉన్నామా లేదంటే అన్ని నక్షత్రాలను ఒక సెకండ్లో చుట్టి వస్తున్నామా అన్నట్లుగా తిరుగుతూ ఉంది అది గిరగిరా.
చచ్చిపోతామేమో అన్నంత భయం వేసింది అంశుకి. వెంటనే దేవ్ ఎడమ చేతిని తన రెండు చేతులతో దగ్గరగా పట్టుకొని అతని భుజంపై తల పెట్టుకుని కళ్ళు మూసేసుకుంది అంశు. మీనా కూడా భయపడుతూ ఉండడంతో ఎప్పుడో అంశు చేతిని వదిలేసింది. అంశు వైపుకు చూసి చిన్నగా నవ్వుకున్నాడు దేవ్. ఆమె రెండు చేతులపై తన కుడి చేతిని వేసి ఏమీ కాదు, ఏమీ భయం లేదు అంటూ ధైర్యం చెబుతూ చిన్నగా నిమురుతూ ఉన్నాడు. అతని స్పర్శతో కొంచెం ధైర్యం రావడంతో అతన్ని అలాగే పట్టుకుని ఇక కళ్ళు తెరవలేదు అంశు. అది ఆగిపోయింది. అయినా కూడా అంశు కళ్ళు తెరవలేదు. అందరూ కిందికి దిగారు. కానీ అంశు మాత్రం దేవ్ని వదిలిపెట్టలేదు. దానిపై ఉన్న వర్కర్స్ వచ్చి మేడం అని పిలవడంతో ఈ లోకంలోకి వచ్చింది అంశు. పక్కన చూసుకుంటే స్నేహితులు కూడా లేరు. చటుక్కున లేచి దేవ్ వైపుకు చూసింది. ముందు కనీసం పేరు అడిగితే చెప్పలేదు. అలాంటిది అతన్ని పట్టుకుని కూర్చుంది. తలుచుకుంటే సిగ్గుగా అనిపించింది అంశుకి. దేవ్ మొహం చూడలేక గబగబా కిందికి దిగిపోయింది. నేరుగా మీనా దగ్గరికి వెళ్ళి వద్దు అంటుంటే విన్నావా, చంపేశావు కదా అని అంది అంశు. ఇలా ఉంటుంది అని నాకేం తెలుసు అని అంది మీనా. తెలియకపోతే ఎందుకు ఎక్కించాలి? భయం పోవడం కాదు, ఇంకా ఏదైనా ఎక్కాలి అంటేనే భయం అయ్యేలా చేశావు. ఇక నా వల్ల కాదు బాబు, ఏదైనా షాపింగ్ చేసుకుని వెళ్ళిపోదాం, ఇంకా నేను ఏది ఎక్కను అని అంది అంశు. దేవ్ వచ్చి అంశు పక్కన నిలుచుని, ఎందుకు అంత భయం? మీకు భయం కాకుండా బాగా ఎంజాయ్ చేసే వాటిని ఎక్కిస్తాను నేను, నాతో పాటు వస్తారా అని అడిగాడు దేవ్. అంతకు ముందే అతని మాటలను పట్టించుకోకుండా అతని అనుమతి లేకుండానే అతని సహాయం తీసుకుంది. ఇప్పుడు అతని మాట కాదనడం సబబుగా అనిపించలేదు. అందుకే సరే అని అంది అంశు. నా పేరు దేవ్ అంటూ చేయి ముందుకు చాపాడు దేవ్. అంశు అంటూ అతని చేతిలో చేయి వేసింది అంశు. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలిపేస్తున్నాను, గమనించగలరు. పదిహేనవ భాగం. నా పేరు దేవ్ అంటూ చేయి ముందుకు చాపాడు దేవ్. అంశు అంటూ అతని చేతిలో చేయి వేసింది అంశు. వెంటనే మీనా దేవ్ చేతిలో ఉన్న అంశు చేతిని తన చేతిలోకి తీసుకుని, పర్వాలేదండి, మీకెందుకు శ్రమ, మేము వెళ్తాంలేండి అంటూ అక్కడి నుండి వడివడిగా నడుచుకుంటూ అంశుని తనతో పాటుగా లాక్కెళ్ళింది. చేతికి అందిన చందమామ అంతలోనే దూరమైనట్లుగా మొహం బేలగా పెట్టాడు దేవ్. వేగంగా నడుస్తున్న మీనాని ఆపుతూ, ఏంటే అలా లాక్కొస్తావు అని అడిగింది అంశు. నీకు ఏమైనా పిచ్చానే, ఎవరిని పడితే వారిని నమ్మేస్తావా? దేవ్ అతని చెయ్యి చాపగానే అతని చేతిలో చెయ్యి వేశావు.
ఎప్పటి నుండో అతడు నీ వెనకాల తిరుగుతున్నాడు. నేను గమనిస్తూనే ఉన్నాను. ఇంత పెద్ద సిటీలో ఎవరిని నమ్మడానికి వీల్లేదు. అతను నీ వెనకాలే తిరుగుతున్నాడు అంటే ఏదో దురుద్దేశంతోనే తిరుగుతున్నాడని కదా అర్థం. మాయమాటలు చెప్పి అమ్మాయిల మనసు దోచేసి మోసం చేసే కేటుగాళ్ళు ఇక్కడ ఎక్కువగా ఉంటారు. నీదేమో అసలే మెతక గుణం. ఎవరిని ఏమీ అనవు, ఎవరికీ ఎదురు మాట్లాడవు. మోమాటంతో అతనికి చేయి అందిస్తున్నావని నాకు అర్థమైంది. అందుకే పక్కకు లాక్కొచ్చాను అని అంది మీనా. నిజమేనే, అతనితో వెళ్ళడం నాకేమీ ఇష్టం లేదు. కానీ కాదని చెప్పలేక మొహమాటంతో సరే అన్నాను అంది అంశు. అయిన వాళ్ళ దగ్గర అంటే అనుకోవచ్చు, ఎవరో తెలియని వాళ్ళ దగ్గర కూడా నీ మొహమాటం వింటే ఇలా ఉంటే కుదరదు. నువ్వు అమాయకురాలివి అని అర్థమైతే ఇంకా నిన్ను ఎక్కువ ఆడేసుకుంటారు ప్రతి ఒక్కరూ. అతను ఏది అడిగినా కాదు అని చెప్పు ఇప్పుడు, లేదంటే మనం అనవసరంగా చిక్కుల్లో ఇరుక్కుంటాం అంటూ సలహా ఇచ్చింది మీనా. ఆపదలో పడబోతున్న అతను కాపాడిన ఆపద్బాంధవురాలిలా కనిపించింది మీనా అంశు కంటికి. నీలాంటి స్నేహితురాలు లేకపోతే నా పరిస్థితి ఏంటోనే అని అంది దీనంగా అంశు. సర్ సర్లే, ఎప్పుడు ఇప్పుడు నన్ను పొగిడే ప్రోగ్రాం ఏం పెట్టుకోకు, పదా వెళ్దాం ఇక్కడి నుండి అంటూ ముందుకు కదిలారు అందరూ కూడా. దేవ్ వారి వెనకే వచ్చి, హలో అంశు గారు, ఏంటండి అలా వెళ్ళిపోతారు? నేను అడిగిన దాని గురించి ఏం చేశారు అని అన్నాడు. అవసరం లేదండి, మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం అని చెప్పింది అంశు. మీరు ఇంటికి వెళ్ళే వరకైనా మీతో పాటు ఉండొచ్చా అని అన్నాడు దేవ్. ఏమీ అక్కర్లేదు, అయినా మీరెవరో మాతో ఉండడానికి అని విసురుగా మాట్లాడి ముందుకు కదిలింది మీనాతో పాటుగా అంశు. చీకటి పడుతుంది, కాసేపు షాపింగ్ చేసి వెళ్దాం అని అనుకున్న స్నేహితురాళ్ళు నచ్చిన వాటిని బేరాలు ఆడుతూ బేరం కుదరక వదిలేస్తూ చాలాసేపు తిరిగారు. అలా షాపింగ్ చేస్తున్న వారికి సమయం ఎంతయిందో తెలియనే లేదు. కాసేపటి తర్వాత చుట్టూ చూసుకుంటే జనం పలుచగా కనిపించారు. అప్పుడు చేతికి ఉన్న వాచి వైపుకు చూసుకుంది అంశు. రాత్రి పది గంటల సమయం అయింది. వామ్మో అంటూ గట్టిగా అరిచింది అంశు. ఏంటి అలా అరిచావు అని అన్నారు మిగిలిన స్నేహితురాళ్ళు. టైం ఎంతైందో తెలుసా మీకు? పది. పదింటికి మనం హాస్టల్ గేట్ క్లోజ్ చేస్తారు. అలాంటిది మనం ఇప్పుడు ఇక్కడే ఉన్నాం. ఎనిమిది గంటలకు బయటికి వెళ్తే పది గంటల కల్లా లోపలికి వెళ్ళొచ్చు అనుకున్నాం. కానీ ఇప్పుడు ఎంత అయిందో చూసారా? ఎవరమూ చూసుకోలేదు. త్వరగా పదండి అంటూ ఎక్కడివక్కడ పడేసి త్వర త్వరగా అందరూ బయటికి నడిచారు. చీకట్లో ఎప్పుడూ రోడ్డుపైకి రాలేదు. అంతా గజిబిజిగా ఉంది. ఎటువైపుకు వెళ్ళాలో, ఎక్కడ బస్సు ఎక్కాలో ఏమీ అర్థం కావడం లేదు. వాళ్ళ హాస్టల్ దాకా వెళ్ళాలంటే రెండు బస్సులు మారాలి. వారు ఎక్కాల్సిన బస్సు అంత పొడుగు బస్టాండ్లో ఎక్కడ ఆగుతుందో కూడా అర్థం కాలేదు వాళ్ళకి.
అక్కడ ఉన్న వాళ్లను అడిగితే ఒకరు తెలియదని ఒక్కొక్కరు ఒక్కో ప్లేస్ని చూపిస్తూ ఉన్నారు. వాళ్ళు అలా తిరుగుతున్నంతలోనే ఒకటి రెండు బస్సులు మిస్ అయ్యాయి కూడా. గంట సమయం గడిచిపోయింది. పదగంట పదకొండు గంటల సమయం అయింది. అందరిలో కంగారు ఎక్కువైపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం, అనవసరంగా బయటికి వచ్చాము, చెప్తే విన్నావా మీనా అంటూ అందరూ మీనాని విసుక్కున్నారు. ఇప్పుడు నన్ను అనడం కాదు, మనం ఎలా వెళ్ళాలి అనే విషయం గురించి ఆలోచించండి అని అంది మీనా. ఒక పని చేద్దాం, సికింద్రాబాద్కి వెళ్తే అక్కడి నుండి చాలా బస్సులు ఉంటాయి మన హాస్టల్కి వెళ్ళడానికి. ఒకసారి మా అన్నయ్య చెప్పాడు, ఎప్పుడైనా ఇలా జరిగితే సికింద్రాబాద్కి వెళ్ళి అక్కడి నుండి వెళ్ళమని. ఇక్కడ కూడా సికింద్రాబాద్ బస్సులు చాలా ఉన్నాయి, మనం అది ఎక్కి వెళ్దాం అని అంది అంశు. సరే అన్నారు అందరూ కూడా. వాళ్ళు అలా అనుకుంటూ ఉండగానే సికింద్రాబాద్ బస్సు వచ్చింది. కానీ అది కిక్కిరిసిపోతూ ఉంది. చాలా జనం ఉన్నారు కదా అని అంది అంశు. తప్పదు, వెళ్ళాల్సిందే అంటూ అందరూ ఆ బస్సులోకి ఎక్కారు. అంశు ముందు ఎక్కడంతో ముందుకు జరుగుతూ జరుగుతూ బస్సు మధ్య దాకా వెళ్ళింది. స్నేహితురాళ్ళ వైపుకు మళ్ళింది. వెనక నుండి ఎవరో తనకు పదే పదే తగులుతూ ఉండడంతో కోపం వచ్చిన అంశు వెనక్కి తిరిగింది అతన్ని తిట్టడానికి. అంతలో బస్ డ్రైవర్ సడన్గా బ్రేక్ వేయడం, పక్కన వాళ్ళు అంశుపై పడి అంశు అతనికి పూర్తిగా అతుక్కుపోవడం ఒకదాని వెనక ఒకటి జరిగిపోయాయి. అతని హృదయంపై అంశు తల ఉంది. అతని గుండె చప్పుడు స్పష్టంగా వినిపిస్తూ ఉంది తనకి. తన రెండు చేతులు అతని హృదయంపై పెట్టి నిదానంగా వెనక్కి జరిగింది. అంత జరిగినా కేవలం ఒక ఇంచు స్థలం మాత్రమే ఉంది ఇద్దరి మధ్యలో. కష్టంగా తల ఎత్తి అతని కళ్ళల్లోకి చూసింది అంశు. దేవ్ అక్కడ ఉన్నది. అతన్ని చూడగానే తన గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. మీనా చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. వచ్చినప్పటి నుండి అతను నీ వెనకే తిరుగుతున్నాడు తెలుసా అన్న మాటలు పదే పదే చెవుల్లో వినిపిస్తూ ఉన్నాయి. నా వెనకే వచ్చాడన్నమాట. అంటే మీనా చెప్పింది అంతా నిజమే కదా, నన్ను ట్రాప్ చేయాలనే కదా ఇతని ప్రయత్నం, అందుకే నా వెనకే వచ్చి నిల్చున్నాడు. నేను ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోవాలి అని అనుకుని జరగడానికి ఇంచు స్థలం లేకపోయినా బలవంతంగా వెనక్కి జరగడానికి ప్రయత్నిస్తూ ఉంది అంశు. తను ఎంతలా ప్రయత్నిస్తుందో అంతకంటే ఎక్కువ వేగంతో వచ్చి దేవ్ పై పడిపోతూ ఉంది. చిరునవ్వు నవ్వుతూ ఉన్నాడు దేవ్. అతని నవ్వు తనలో ఇంకాస్త భయాన్ని పెంచుతూ ఉంది. అది బయటపడకుండా కోపంగా చూసింది దేవ్ వైపుకి. అంశు ఇబ్బందిని గమనించిన దేవ్ గిరుక్కున అంశుని అటువైపుకు తిప్పి తను కూడా వెనక్కి తిరిగాడు. ఇప్పుడు బ్రేక్ వేసినా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒకరి వీపు ఒకరికి సపోర్టుగా ఉంది. మంచివాడు లాగానే ఉన్నాడే అంటూ అంశు అంతరాత్మ చెప్పినట్లుగా అనిపించింది అంశుకి. నువ్వు ఒక పిచ్చిదానివి, మీనా చెప్పింది కదా, అందరినీ ఇట్లే నమ్మేస్తావు అంటూ తనలో తనే తానే అనుకుంది అంశు.
కాసేపటి తర్వాత సికింద్రాబాద్కి చేరుకున్నారు. అందరూ కిందికి దిగారు. వారి ఏరియాకి వెళ్ళే బస్సు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారి పక్కనే కొంత దూరంలో నిలబడి ఉన్నాడు దేవ్. అప్పుడప్పుడు దేవ్ వైపు చూస్తూ ఉంది అంశు. అంశు అలా తడబడుతూ చూస్తూ ఉండడంతో ఎటువైపు చూస్తుందా అని అనుకుని చూసిన మీనా దేవ్ని చూసి ఆశ్చర్యపోతూ ఏం చెప్పిందో మరుసటి భాగంలో తెలుసుకుందాము. దేవ్ అలా వాళ్ళని ఎందుకు ఫాలో అయ్యాడు? మీకేమైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. స్టోరీపై అప్పుడే ఒక అభిప్రాయానికి అస్సలు రావద్దు. ఒక చి ఒక పెద్ద సస్పెంట్ సస్పెన్స్ ఉంటుంది ఈ స్టోరీలో. అది రివీల్ అయ్యాక మీకు అంశుపై అస్సలు కోపం రాకపోవచ్చు. ఏదైనా కాస్త చూసి ఒక అభిప్రాయానికి రావద్దండి. మీకు ఈ కథ నచ్చినట్టే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.